అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద ప్రతి ఒక్క కుటుంబానికి గరిష్టంగా 78,000 రూపాయల సబ్సిడీతో సోలార్ ప్యానెల్స్ అమర్చుకునేదానికి, వాళ్ళ ఇంటి పైకప్పు మీద రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ అమర్చుకునేదానికి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. దీనికి కావాల్సింది ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క గుర్తింపు పత్రము, ఇంటి పైన ఖాళీ స్థలము, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, ఇంటికి గృహ విద్యుత్ కనెక్షన్ ఇవన్నీ కూడా ఉండాలా. ఇవన్నీ ఉండి వాళ్ళు కానీ పిఎం సూర్యఘర్లో నమోదు చేసుకుని అప్లై చేసుకుంటే గరిష్టంగా 78,000 రూపాయలు, 1 కిలోవాట్కి 30,000, 2 కిలోవాట్లకి 60,000, 3 మరియు అంతకంటే ఎక్కువ అయితే 78,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ అందిస్తుంది. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరు కూడా సోలార్ పలకాలు పెట్టుకుని, సోలార్ ప్యానెల్ పెట్టుకున్నందువలన మనకు ఈ సంప్రదాయ ఇంధనము వాడకం తగ్గుతుంది. అందువలన మనకు కార్బన్ ఎమిషన్ కానీ ఈ రేడియేషన్ ఎమిషన్స్ అన్ని కూడా తగ్గుతుంది. దీనివలన మనకు మనం అందరం కూడా బేసిల్ నామ్స్ ప్రకారము మోస్ట్ ఫేవర్డ్ నేషన్గా, ఎందుకంటే ఎమిషన్స్ తగ్గిస్తాం కాబట్టి, వాతావరణ కాలుష్యం తగ్గుతుంది కాబట్టి మన కంట్రీ మోస్ట్ ఫేవర్డ్ నేషన్ కింద ఎగుమతులకి ఎక్కువ అవకాశాలు ఉంటుంది. అందువల్ల విదేశీ మారక ద్రవ్యం కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మన యొక్క దేశ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలనేసి కోరుతున్నాను. ఆ విధంగా చేసుకున్నందువలన ఒక ఇంటికి సాధారణంగా 150 నుంచి 200 యూనిట్లు మధ్యతరగతి ఇండ్లకి వాడకం ఉంటుంది. దానికి 2 కిలోవాట్లు కానీ పెట్టుకున్నారంటే వాళ్ళకి గరిష్టంగా 300 యూనిట్లు నెలకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనిష్టంగా 300 యూనిట్లు వచ్చే ఉత్పత్తి అవుతుంది. దాంట్లో వాళ్ళు వాడుకున్న 150 నుంచి 200 యూనిట్లు పోతే 100 యూనిట్ల వరకు డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరుగుతుంది. దీనికి డిపార్ట్మెంట్ నుంచి 2 రూపాయల 9 పైసల లెక్కన వాళ్ళకి అమౌంట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది. ఈ లెక్కలన్నీ కూడా 6 నెలలకు ఒకసారి సరిచేసి వాళ్ళకి కావాల్సిన అమౌంట్లు వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు రెగ్యులర్గా పే చేయాల్సిన కరెంట్ బిల్లు ఏదన్నా ఉంటే ప్రతి నెల చెల్లించాల్సి ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా ఈ రాయితీతో ప్రతి ఒక్కరు కూడా సోలార్ విద్యుత్ని వినియోగించుకునే దానికి సోలార్ ఫలకాలు పెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్క విలేజెస్ని, ప్రతి ఒక్క గృహస్థుల్ని కోరుతున్నాము. వింజమూరు మండలంలో చాలా తక్కువ ఇది ఇన్స్టలేషన్లు జరిగినాయి. అందువల్ల ఇక్కడ ఎక్కువ పొటెన్షియల్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి కావాల్సిన విద్యుత్ వాళ్ళకి పెట్టుకోవాల్సిన ఖర్చులు కూడా చెప్తాను. 1 కిలోవాట్కి గరిష్టంగా 70,000 రూపాయలు అవుతుంది. కానీ మనకు సబ్సిడీ కింద 30,000 రూపాయలు వస్తుంది. వీళ్ళు ఖర్చు పెట్టుకునే 40,000 రూపాయలు, మొదట పెట్టుకునే 40,000 రూపాయలని అది వాళ్ళకి ఒక 5 ఏళ్ళ లోపలనే ఆ అమౌంట్ వెనక్కి వచ్చే అవకాశాలు ఉంది కరెంటు బిల్లు ద్వారా. ఆ అమౌంట్ వెనక్కి వచ్చిన తర్వాత దాని యొక్క సోలార్ ఫలకాల యొక్క జీవితకాలం 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ వరకు, దాని తర్వాత 20 ఏళ్ళు వాళ్ళు ఉచితంగా విద్యుత్ పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందువల్ల దీర్ఘకాలిక దృష్టితో చూసి ప్రతి ఒక్కరు కూడా అటువంటి సోలార్ ఫలకాలు పెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా వెసులుబాటు ఉంటే వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కూడా చాలా రాబోయే రోజుల్లో ఉంటుంది. కాబట్టి అందుకనేసి అందరూ కూడా సోలార్ ఫలకాలు పెట్టుకోమని కోరుతున్నాము. అదే విధంగా ప్రతి ఇంటికి అవసరానికి ఉండే అడిషనల్ లోడ్లన్నీ కూడా క్రమబద్ధీకరించుకునే దానికి 50% రాయితీతో గత నెల 1వ తారీఖు నుంచి 30/6/2025 వరకు, జూన్ వరకు ఈ 4 నెలలు మన ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేసి ప్రతి ఒక్కరు కూడా 50% రాయితీతో వాళ్ళ యొక్క ఇంట్లో ఉండే వస్తువుల్ని అదనపు లోడు క్రమబద్ధీకరించుకునేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారనేసి ప్రతి ఒక్క గృహస్థుల్ని కోరుతున్నాము. కాబట్టి దీన్ని కూడా అందరూ వినియోగించుకునేసి వాళ్ళు ఆ రాయితీలని అనుభవించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. పోల్స్ ఏమన్నా డ్యామేజెస్ ఏమన్నా ఉన్నా కూడా ఏఈ గారి నోటీస్ కానీ డెప్యూటీ నోటీస్ కానీ తెచ్చారంటే వాళ్ళు దాన్ని సరి చేస్తారు. ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా నా నెంబర్కి కూడా ఫోన్ చేసి కానీ వాట్సాప్ ద్వారా కానీ నన్ను కూడా కాంటాక్ట్ చేయొచ్చు.